నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. Video ఏంటంటే ఫ్రెండ్స్, మనకు ఒక వర్షం పడ్డది. వర్షం పడ్డప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఏమన్నా మొక్కలు మనం ఇది కొంచెం చిన్న చిన్న బిన్లలో పెట్టుకుంటాం చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న బిన్లలో పెట్టుకున్న వాటిని మనం నాటు పెట్టుకోవచ్చు. అంటే వేరే ప్లేస్లకు, అంటే పెద్ద బిన్లకు కానీ లేకపోతే మడిలకు కానీ అట్లాంటి వాటిలకు పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని మనం అదేమంటారు transplant చేసుకోవాలి. transplant చేసుకుంటే ఇట్లా వర్షం కొట్టిన వాతావరణం చల్లగా ఉన్నా కానీ అవి షాక్ గురి కావు. షాక్ గురి కాకుండా ఏమవుతుందంటే సర్వైవ్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అప్పుడు మనకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇంకొక రెండు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం కొట్టింది మనం సీ వర్షాకాలం సీజన్కు మనం మొక్కలను రెడీ చేసుకోవాలంటే రెండు విషయాలు గమనించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మొక్కలకు పెస్ట్ ఉన్నది అనుకోండి, మొత్తం ప్రూనింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ప్రూనింగ్ అయితే నేను చూపిస్తున్నా చూడండి. ఇగో ఈ పెస్ట్ అంత ఉంది చూడండి. ఇగో ఈ పెస్ట్ అనేది మందార మొక్కలకే వస్తుంది. ఇటువంటి పెస్ట్ వచ్చిందంటే ఫ్రెండ్స్ మా మొక్కలు చనిపోయే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ ఒక మొక్క చనిపోయింది నా దగ్గర. అందుకే ఈ మొక్కను అయితే నేను మొత్తం ప్రూన్ చేస్తాను. ప్రూన్ చేసేసి, అంటే మనం ప్రూన్ చేసినాం అనుకోండి, ఎందుకంటే పెస్ట్ వెళ్ళిపోతుంది ఒకటి. ఆ పెస్ట్ వెళ్ళిపోయిందంటే మన మొక్క అనేది చిగురుస్తుంది మంచిగా వర్షాకాల వర్షాలకు. ఎందు ఇన్ని రోజులు ఎందుకు ప్రూన్ చేయలేదంటే ఇప్పుడు ఆ పెస్ట్ని ఆల్రెడీ క్లీన్ చేస్తే వెళ్తలేదు అది. మీకు ఇక్కడ పెస్ట్ చూపిస్తే బాగా గమనించండి, దగ్గర నుంచి క్లోజప్లో చూడండి. ఇగో ఇదంతా పెస్టే ఫ్రెండ్స్, ఇదంతా పెస్ట్. ఈ పెస్ట్ని మనం ఎంత క్లీన్ చేసినా కానీ ఇక్కడ ఉండిపోతుంది, లేకపోతే ఇక్కడ ఉండిపోతుంది, ఇట్లా ఇట్లా పైన దాకా వెళ్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా పై దాకా వెళ్ళి మొక్క కూడా పైన సా షాక్ గురై ఉల్లారిపోయింది చూడండి. ఆల్రెడీ మనం ఎంత తీసేసినా పోతలేదు. ఈ చీమలు పెట్టిన మిల్లీ బగ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, మిల్లీ బగ్స్ ముదిరితే ఇట్లా తయారవుతాయి. అయితే నేను ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తా. ఈ క్లీన్ చేసిన తర్వాత మీకైతే మళ్ళీ చూపిస్తాను. అంటే మొక్కను మొత్తం ప్రూన్ చేస్తా అన్నట్టు. ఈ మొక్కనైతే మొత్తం ప్రూన్ చేసిన ఫ్రెండ్స్, మొత్తం ప్రూన్ చేసిన. ఒక్కసారి పెస్ట్ చూడండి. ఈ మొత్తం ప్రూన్ చేసిన తర్వాత అయితే మనం ఏం లేదు, కొంచెం గెమాక్సిన్ అన్నది అల్లుకోవాలి, లేకపోతే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. దీని తర్వాత ఒక మనం చూసుకొని కంపల్సరీ స్ప్రే చేస్తేనే మనకి మిగిలిన పెస్ట్ కూడా పోతుంది. ఇంకా కొంచెం కొంచెం ముందు చూడండి, గమనించండి, అది కూడా తీసేస్తాను నేను. ఇట్లా మనం గోర్లతో కానీ బ్రష్తో కానీ తీసేస్తే పోతుంది. అయితే మీకు ఒక్కసారి చూపిస్తున్నా, ఈ మండను చూపిస్తున్నా చూడండి. ఈ మండ ఎంత దారుణంగా తయారైంది చూడండి. ఇంత పెస్ట్ ఉంటే మొక్క బతుకుతుందా ఫ్రెండ్స్? చూడండి ఈ మొక్కను చూడండి ఒకసారి, మొత్తం చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ వరకు ఉన్న ఇంత పెస్ట్ మనకు ఈ మిల్లీ బగ్స్ ముదిరిపోయినాయి అన్నట్టు. ఇవన్నీ ముదిరిపోయి ఇట్లా తయారైంది. మనం చెట్టును రక్షించుకోవాలంటే కంపల్సరీ ఇప్పుడైతే మనం ఇది ప్రూనింగ్ ఒకటే మార్గం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పోదు. ప్రూనింగ్ చేసినాం అనుకోండి, మనకు ఈ వర్షాకాలం సీజన్ కదా, తొందరనే చిగురులు వస్తుంది మొక్క. మనం ప్రూనింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకే అప్పుడప్పుడు ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ మొగ్గలు కూడా వస్తాయి, మొగ్గలు వచ్చి పూలు వస్తాయి అన్నట్టు.
అయితే మనం ఎరువులతోనే రెడీ అయిపోవాలి ఫ్రెండ్స్. ఈ నెక్స్ట్ మనకి ఏంది, మే పదిహేను తారీఖు పదహారు తారీఖులో ఉన్నాం కదా మనం, పదిహేడు తారీఖు వాళ్ళు సారీ పదిహేడు తారీఖులో ఉన్నాం మనం. ఇప్పుడు ఆల్రెడీ మనం ఏం చేయాలంటే కంపోస్ట్లు రెడీ చేసుకోవాలి. మనం ఏదైనా పశువుల పేడ ఉంటే సేకరించి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా బిన్లా మనం దాంతోపాటు ఈ గడ్డిని కూడా పెరగనివ్వద్దు ఫ్రెండ్స్. గడ్డి పెరిగితే ఏమవుతుందంటే ఇగో కలుపు మొక్కలతో ఈ మొక్క ఎదుగుతలేదు చూడండి. మనకు మెచ్చే ఎనర్జీ అంతా కలుపు మొక్కలు తీసేసుకుంటుంది. మనం ఏదైనా పోషకాలు ఇచ్చినా ఏం చేసినా కూడా కలుపు మొక్కలు తీసుకుంటుంది. అటువంటప్పుడు ఏం చేయాలంటే ఇగో ఈ తోటకూర కూడా మనకి ఇంపార్టెంట్ కాదు కదా. మన అసలు మొక్కను మనం ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు చెప్పిన నేను, అసలు మొక్కను మనం ఎదగనివ్వాలి ఫస్ట్. అంటే ఇప్పుడు మనకు మందార మొక్క ఇందులో ఇంపార్టెంట్ కాబట్టి మందార మొక్కను ఎదగనివ్వాలి. కాబట్టి నేను మొత్తం గడ్డి అంతా తీసేస్తున్నా చూడండి. తీసేసిన తర్వాత కొంచెం పశువుల పేడ, పశువుల ఎరువు ఉన్నది మన దగ్గర ఆల్రెడీ మీకు తెలుసు, మనం పశువుల ఎరువు తయారు చేసుకుంటాం. మొత్తం సేకరించి పెట్టుకున్నాం కదా, కుప్పలు కుప్పలు ఉన్నది మన దగ్గర. మట్టి కూడా రెడీ అవుతుంది. ఆ మట్టిని కూడా మళ్ళీ ఇప్పుడు బిన్స్లలో ఫిలప్ చేసుకుంటా సెట్ చేసుకుంటా రావడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు దీనికి కూడా ఏదైనా పెస్ట్ ఉందా చెక్ చేసుకొని ప్రూనింగ్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో మొక్కను గమనించండి, ఈ మొక్క కూడా సేమ్ అట్లే ఉంది. మీకు ఒకసారి చూడండి, ఇగో ఇగో ఈ మొక్క కూడా సేమ్ పెస్ట్ ఉంది. మందార మొక్కలకే ఇది వస్తుంది ఫ్రెండ్స్ ఎక్కువ శాతం. మనం మీరు వేరే మొక్కలకు మనం అది రాదు, ఎందుకు రాదు అనేది నాకు ఐడియా లేదు. మందార మొక్కలకైతే ఎక్కువ వస్తుంది. ఇగో ఇక్కడ ఒకటి చూడండి, ఇగో ఈ పెస్ట్ కూడా చూడండి, ఈ పెస్ట్ కూడా మనకు వస్తుంది. ఆకులను తింటుంది, ముడత పట్టిస్తుంది అన్నట్టు. అయితే నేను ఇప్పుడు మొత్తం ప్రూన్ చేయడం ద్వారా ఈ మొక్కలకు ఉన్న పెస్ట్ అంతా పోతుంది. అయితే మనం ప్రూన్ చేసిన మండలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ బ్రాంచెస్ ఉంటాయి కదా, ఈ బ్రాంచెస్ మాత్రం మళ్ళీ మనం గార్డెన్లో కంపోస్ట్లో కానీ గార్డెన్లో కానీ వేసుకోకండి. ఎందుకంటే ఈ పెస్ట్ అనేది మళ్ళీ ఏం చేస్తుందంటే మళ్ళీ కింది నుంచి చీమలతో వచ్చి మళ్ళీ ఎక్కువ మొత్తంలో తయారు కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది మా బిల్డింగ్ ప్రాంతం కదా, దూరం వేసుకోవాలని చెప్తున్నా, మీకు అర్థమవుతుంది. ఇగో ఇట్లా దూరం వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా అన్నీ వారేస్తా చూడండి. ఇగో ఇవి మొత్తం దూసుకొని బయట వారేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి, దూరం వారేస్తున్నా. అంటే మనం గార్డెన్కు దూరంగా వారేసుకోవాలి, కంపోస్ట్లో కానీ అటు కానీ వేసుకోకండి అవి. అయితే మొక్కలను మనం కంపల్సరీ ఈ చిగుర్లన్నీ తించేసాం అనుకోండి, ఇప్పుడైతే చిగుర్లు వచ్చేస్తాయి, బ్రాంచెస్ వచ్చేస్తాయి. మనం చెప్పాలనుకున్న రెండు పాయింట్లు అయితే మీకు అర్థమై ఉంటుంది. ఒకటి మనం పేస్ట్ను క్లీన్ చేసుకోవడం. మీరు ఎప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి కంపల్సరీ. ఈసారి అయితే నేను రేపటి ఎల్లుండి మళ్ళీ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తా. ఈ మొక్కలకైతే కంపల్సరీ ఫ్రెండ్స్, ఎందుకంటే పెస్ట్ వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఉన్న పెస్ట్ను మాత్రం తీసేసుకోండి, చూసుకోండి, గింత అంత గింత అంత ఉంటుంది. ఒక మొక్కను నేను ఒక మూడు రోజుల కిందట ఇట్లనే ప్రూన్ చేసిన, చూపిస్తారండి ఒకసారి.
నేను గమాగ్జిన్ వాడుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం కొంచెం చీమలు బాగుంటున్నాయి గార్డెన్లో, చీమలు ఇబ్బంది పెడుతున్నాయి. అయితే ఈ గమాగ్జిన్ వాడడం ద్వారా నాకైతే కొద్దిగా ఈ ఇప్పుడు ఈ మందార మొక్కలను ఎందుకు ఇడిచిపెట్టినా అంటే ఈ మందార మొక్కలకు ఎప్పుడో నేను చేస్తుంటే మీకు కూడా ఇట్లా వస్తుంది చూపిద్దామనే ఉద్దేశంతోనైతే నేనైతే ఇట్లా ఆపేసిన. ఈ సమ్మర్ వేకే సమ్మర్ కాబట్టి కొద్దిగా అది కూడా వాగిన కారణం, అదో కారణం. సమ్మర్లో ప్రూనింగ్ చేస్తే షాక్ గురై చనిపోతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే అదొకటి గుర్తుంచుకోండి. సమ్మర్లో ప్రూనింగ్ చేయకండి, ఎందుకంటే ఎండలకు మనం మొక్కను ఆల్రెడీ నేను చెప్పిన కదా, ఒక మొక్క చనిపోయింది చూడండి, అక్కడ మీరు గమనించండి, అక్కడ చనిపోయింది. అది వాటర్ బిన్లో ఉన్నది చూడండి, ఆ వాటర్ టిన్లో ఉన్నది ఆ మొక్క చనిపోయింది. అది కూడా మందార మొక్కనే. ఇట్లనే పెస్ట్ అటాక్ అయింది, పెస్ట్ అటాక్ అయ్యి మొత్తం చనిపోయింది. సరే అని వదిలేసిన. ఆల్రెడీ కొంచెం ఆల్రెడీ ఇంతకుముందు కూడా షార్ట్లలో పెట్టిన వీడియో నాది, అంటే నేను చనిపోకముందు దాన్ని ప్రూనింగ్ చేసిన, దాన్ని కొంచెం అది అది మిల్లీ బాక్స్ ఉండే క్లీన్ చేసి చూపెట్టిన. ఇవి వాడకపోతే ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చీమలు ఉన్నాయి కదా, రాలిపోతాయి మొత్తం, రాలిపోయి మంచిగా ఇక మొక్కను కొంచెం సర్వైవ్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ చీమలు అనేది రాకుండా ఉంటుంది. ఈ చీమలతోనే వస్తాయి ఫ్రెండ్స్ ఈ మిల్లీ బగ్స్ అనేటివి. కంపల్సరీ మనం మొక్కలను గమనించుకోండి, గమనించుకుంటేనే మన మొక్కలు అయితే సర్వైవ్ అవుతాయి. అయితే ఈసారి కొంచెం గార్డెన్ సెట్ చేస్తా ఫ్రెండ్స్, గార్డెన్ సెట్ చేసి మీకు మళ్ళీ అప్డేట్స్ ఇస్తూ ఉంటా. పందిరి మొత్తం కూలిపోయింది కదా మీకు తెలుసు, పందిరి మొత్తం కూలిపోతే ఇక ఇట్లా తయారైంది మన గార్డెన్ అయితే. ప్రస్తుతానికైతే మళ్ళీ కొన్ని కర్రలు సెట్ చేసుకున్నా. ఇక మన బడ్జెట్ ప్రాబ్లం కూడా ఉంటుంది ఫ్రెండ్స్, మన బడ్జెట్ ప్రాబ్లంతోనే మనం అయితే వెనకడుగు వేస్తున్నాం. బడ్జెట్ ప్రాబ్లం లేకపోతే ఇక్కడ మనకేం ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ మనం బిన్స్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఏం లేదు, ఇగో ఇంట్లో గార్డెన్ వేస్ట్ వేసుకున్నాం. గార్డెన్ వేస్ట్ అన్ని ఇట్లా ఏం చేసినామంటే ఇట్లా మన చిన్న చిన్న బిన్స్లలో ఉన్న మట్టిని అంతా తీసి పక్కకి వేసినాం కదా. అయితే బిన్స్ పెట్టినాం. ఇగో ఇక్కడ పిట్ట గూడు పెట్టింది చూడండి, ఇక్కడ మూడు గుడ్లు కూడా పెట్టింది, జూమ్ చేసి చూపెట్టు. అయితే ఇది నల్ల పిట్ట ఫ్రెండ్స్, చిన్న పిట్టలు ఉంటాయి కదా, అవి మూడు గుడ్లు పెట్టింది చూడండి. ఆ పిట్ట వచ్చినప్పుడు చూపిస్తాం మీకు. ఈ మొక్కనే ఫ్రెండ్స్ ఒక వారం కిందట ప్రూన్ చేసిన, మళ్ళీ చీమల మందు వేస్తాను కొద్ది కొద్దిగా, ఎందుకంటే రెండు మూడు సార్లు ఇవ్వాలి వేయాల్సి వస్తుంది. ఇవాళ ఎండ కొట్టింది అనుకోండి ఈ చీమలు అన్నీ వెళ్ళిపోతాయి బిళ్ళకి వెళ్ళి. వెళ్ళిపోయిందంటే మన మొక్క ఆల్రెడీ చూడండి కొంచెం కొంచెం మనకు ఇప్పుడు ఈ అంతా పెస్ట్ అంతా వెళ్ళిపోయింది, కొంచెం కొంచెం ఉంది, ఇంకా కొంచెం కూడా ఉంది చూడండి ఆడింత ఆడింత. అన్ని మొక్కలకి ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఇట్లా గోర్లతో తీసేసుకోవచ్చు, ఏం లేదు, మళ్ళీ క్లీన్ చేసుకుంటే అయిపోతుంది చేతులు. జాగ్రత్తలు పాటించాలి ఫ్రెండ్స్, మొక్కలు చనిపోయే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మంచి మంచి మొక్కలకు కూడా ఈ పెస్ట్ అయితే వస్తుంది, మందార మొక్కలకు ఎక్కువ వస్తుంది. ఇది బాగా పరిశాన్ చేస్తుంది మందార మొక్కలు ఫ్రెండ్స్. ఎండాకాలం ఆకుకూరలు బాగా వస్తాయని చెప్తా ఫ్రెండ్స్, నేను గుర్తుంచుకున్న తర్వాత ఆకుకూరలు వీడియో మళ్ళీ చేస్తాలేండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, మందార మొక్కలను కాపాడుకునే బాధ్యత మనదే. Thank you friends, ఉంటా, బై బై. ఇట్లా విధానాలు పాటించండి.